అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి, సర్వశక్తిమంతుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నా రక్షకుడు అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారం మా జీవితాలను, మా బ్రతుకులను సరిచేసుకునే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. వాక్య భాగమును మేము ధ్యానించనై ఉండగా మా మనోనేత్రములు వెలిగించులాగున మా ఆలోచనలు స్థిరపరిచి నీ మార్గముల వైపు, నీ కట్టడల వైపు, నియామ నియామక కాలవాల వైపు తండ్రి మేము పరిశుద్ధులంగా జీవించగలిగే మార్గముల వైపు మా యొక్క ఆలోచనను నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు, నజరేయుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నాయాశువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నాయాశువ నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు మారనిది నాయాశువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నాయాశువ నిత్య ప్రేమ. ప్రేమ యాశువ ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఇది భువి అందించలేనిది. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. దావీదు ఏలుబడిలో ఒక మూడు సంవత్సరాలు విడవబడకుండా మూడు సంవత్సరాలు కరువు వచ్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఈ కరువు వచ్చుటను బట్టి దావీదు వారు అదోనాయి వారి వద్ద విచారణ చేయగా, కారణం ఏమంటే సౌలు గిబియోనీయులను చంపినందుకు ఈ యొక్క కరువు కలిగినట్లుగా మరి హషేం వారు దావీదుతో పలికిగా, మరి గిబియోనీయులను ఎందుకు సౌలు చంపాడంటే యూదా వారి మీద ఇజ్రాయేలీయుల వారి మీద ఆసక్తిని బట్టి గిబియోనులను చంపినట్లుగా అధ్యయనం మనం గమనించగలం. అయితే ఆ వారు ఎవరంటే శేషింపబడిన గిబియోనులు. ఆ శేషాన్ని కూడా ఈ సౌలు చంపడాన్ని బట్టి కరువు వచ్చినట్లుగా అదోనే వారు దావీదుకు సెలవీయగా, మరి దావీదు ఈ మిగిలినటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గిబియోనులను పిలిపి పిలువనంపించి పాప నివృత్తి కోసం, శాప నివృత్తి కోసం మేము ఏమి చేయాలి, బంగారాన్న వెండిన బలుల ఏమి మేము ఏది మన్నా నేను ఇవ్వటానికి సిద్ధమే అని దావీదు ఆ గిబియోనీయులతో అనగా, గిబియోనీయులు మాకు వెండి వద్దు, బంగారు వద్దు, ఇంకే ధనం వద్దు, కానీ మేమే అదోనాయి వారి ఎదుట మేము మరి ప్రాయశ్చిత్తం చేయడానికి మా మా యొక్క శేషమును కూడా హతము చేయాలని ఎవరైతే పగబట్టి ఉన్నారో వారి వారిలో ఏడుగురిని మాత్రం మాకు అప్పగించండి, మా నిమిత్తం మేము అడో అదోనాయి వారి ఎదుట వారిని ఉరి తీసేదము అని పలుకగా దావీదు మరి ఆ ఏడుగురిని పంపు మరి అప్పగిస్తాడు. ఆ ఏడుగురు ఎవరనగా అయ్యా కుమార్తెయగు రిస్పా సౌలునకు కనిన ఇద్దరు కుమారులు అర్మోని, మెఫి మెఫీబోషెత్తు. ఈ మెఫీబోషెత్తు వేరు. మరియు బర్జీ బర్జిల్లై కుమారుడైన అద్రియేలునకు కనిన ఐదు కుమారులను అప్పగించెను. ఏడుగురిని ఈ గిబియోనులకు అప్పగించగా ఆ ఏడుగురిని ఈ గిబియోనీయులు అదోనై వారి సన్నిధిలో ఉరితీసి హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క రిస్పా సౌలు యొక్క ఉపపత్ని ఆ యొక్క శవముల మీద ఆకాశ పక్షులు కానీ అడవి మృగములు కానీ వాటిని ముట్టకుండా రాత్రింబగలు కాపలా కాస్తూ ఉన్న విషయాన్ని దావీదు తెలుసుకొని సౌలు యొక్క ఎముకలను, తన కుమారుడైన యోనాతాను యొక్క ఎముకలను తీసుకొని వచ్చి ఈ యొక్క ఐదు ఏడుగురి యొక్క ఎముకలను అన్నీ కలిపి సౌలు తండ్రి అయిన కీషు సమాధిలో పెట్టినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మళ్ళీ ఫిలిష్తీయులకు దావీదు యొక్క సైన్యానికి జరిగిన యుద్ధంలో దావీదు సొమ్మసిల్లి పడిపోగా ఆ వారందరూ కూడా రాజా నీవు మాతో యుద్ధమునకు రావద్దని మాట తీసుకొని ప్రమాణం చేసుకొని ఆయన దావీదుని యుద్ధంలో పాల్గొనకోకుండా మాట తీసుకున్నట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆమేన్.